పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
ఆశాలు పనిచేయటం లేదు, పారితోషికాలు తగ్గిస్తామన్న వ్యతిరేకమైన విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆశాలు పనిచేయటం లేదు, పారితోషికాలు.
కరీంనగర్లోని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సుమారు 100 మంది ఆశా కార్యకర్తలు కలెక్టరేట్ గేటు ముందు రాస్తారోకో నిర్వహిస్తున్నారు. మనతో పాటు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, అసలు మీరు ఎందుకు ధర్నా నిర్వహిస్తున్నారు, కారణం ఏంటి?
మాకు 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నామండి. మాకు ఫిక్స్డ్ వేతనం లేదు, పారితోషికాలు ఇస్తా ఉన్నారు. అవి కూడా తగ్గించి ఇస్తామని ప్రభుత్వం అంటా ఉన్నది. మాకు తక్కువ పారితోషికాలు కాబట్టి మాకు ప్రతి నెల చివరాకున్న రేపు ఫస్ట్ అనగానే మా అకౌంట్లో పారితోషికాలు పడేటి. కాకపోతే ఇప్పుడు జూలై నెల, ఇప్పుడు ఈ నెలలో 19 తారీఖు రావడం జరిగింది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం మాకు 1500 పారితోషికాలు పెంచడం జరిగింది. అవి కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని, అట్లాగే మాకు ఫిక్స్డ్ వేతనం 18,000, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యము, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి, అట్లాగే మాకు ఎక్కడ లేని విధంగా ఈ కరీంనగర్ జిల్లాలో ఆరోగ్య మహిళ, అట్లాగే శుక్రవారం సభలు మన కలెక్టర్ గారు ఈ కొత్త ప్రోగ్రామ్స్ తీసుకొచ్చారు, వేరే జిల్లాలో లేనివి. వీటి పేరుతోని మా పైన అధికారులు మమ్మల్ని చాలా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఆ వేధింపులు అరికట్టాలి. అట్లాగే మాకు ఏఎన్సీ టార్గెట్ ఒక నెలకు ఇద్దరు ముగ్గురిని గర్భవతులను, వివర వాళ్ళ పాపులేషన్ బట్టి వాళ్ళను ఇద్దరు ముగ్గురిని గర్భవతులను నమోదు చేయించాలని చెప్పేసి మమ్మల్ని అధికారులు వేధిస్తూ ఉన్నారు. మరి గర్భవతులు మా ఒక ఆశాకు 1000 జనాభా ఉంటుంది. ఆ 1000 జనాభాలో ఒక నెలకు 2 ఏఎన్సీలు రాకపోతే ఆశా వర్కర్ ఏం చేస్తుంది? వాళ్ళు గర్భం దాల్చపోతే ఆశా వర్కర్ తప్పే ఉన్నదని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. అందుకని మాకు ఈ వేధింపుల నుండి మాకు విముక్తి కలిగించాలని, మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు వెంటనే ఇవ్వాలని, 50 లక్షల ఇన్సూరెన్స్, అట్లాగే మట్టి ఖర్చులు కూడా మాకు ఇవ్వాలని మేము ఈ ధర్నా చేస్తూ ఉన్నాము.
చెప్పండి మేడం, ప్రతి నెల మీకు రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు ఎంత చెల్లిస్తుంది, మీకు ఎంత వేతనం కావాలని మీరు డిమాండ్ చేస్తున్నారు, మీరు ప్రతిరోజు ఎన్ని గంటల విధి నిర్వహణలో ఉంటున్నారు?
మాకు ఎన్ని గంటలు అనేది లేదు, ఎప్పుడు 24 hours 24x7 మేము డ్యూటీలో ఉంటాము. ఎందుకంటే మాకు ఏ రాత్రి ఎప్పుడు ఏఎన్సీ ఆ గర్భవతికి ప్రసవ వేదన పడుతుంది అని మాకు ఫోన్ వచ్చినప్పుడు మేము పక్కలో నుండైనా లేచి వెళ్ళడం జరుగుతుంది. మా కుటుంబాలను వదిలేసి మాకు టైమింగ్ అనేది ఏం లేదు. అట్లాగే ఆ జాబ్ చార్ట్ కూడా రావాలని కోరుకుంటా ఉన్నాము. మాకు 9,900 వచ్చేవి, అది కూడా కోవిడ్ సమయంలో మేము ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి పనిచేసినాం కాబట్టి మాకు 9,900 వరకు తగ్గించకుండా ఇవ్వాలని చెప్పేసి మేము అన్నప్పుడు అలాగే ఇచ్చారు. అయితే జూలై నెల నుండి మాకు పారితోషికాలు తగ్గిస్తామంటున్నారు, మేము పని చేయట్లేదని మమ్మల్ని కమిషనర్ గారు మా పైన మొండిగా ఉన్నారు. ఆ వ్యతిరేకమైన విధానాన్ని కూడా మేము రద్దు చేయాలని కోరుకుంటున్నాము.
ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా ప్రభుత్వము మాకు పారితోషికాలు తగ్గించకూడదని, ఈ 9,900 ఇప్పుడు ఇవ్వము అని చెప్పేసి ఎన్ని కేసులు ఉంటాయో గంతే ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు మీకు ఎంత వేతనం కావాలని మీరు డిమాండ్ చేస్తున్నారు? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోతే మీరు ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తున్నారు?
మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలంటున్నాము. ఆ లోపు ఇప్పుడు ఇచ్చే 9,900 తగ్గించకుండా ఇవ్వాలని అంటున్నాము. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వము తన మొండి వైఖరిని మానుకోకుంటే, మాకు పారితోషికాలు ఇవ్వకుంటే, ఫిక్స్డ్ వేతనం లేకపోతే మేము ఎలాంటి పోరాటాలకైనా కానీ సిద్ధంగా ఉన్నాము. మేము ఎమ్మెల్యేల ముట్టడి కావచ్చు, ఎంపీల ముట్టడి కావచ్చు, అట్లాగే లాస్ట్కు చివరికి సమ్మెలోకి వెళ్ళడానికైనా కూడా గతంలో 106 రోజులు సమ్మె చేసిన చరిత్ర మాకు ఉన్నది. ఇప్పుడు 206 రోజులు చేసడానికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామని గవర్నమెంట్ తెలియజేస్తూ ఉన్నాం.
సో చూశారు కదా, సిఐటి ఆధ్వర్యంలో మాత్రం ధర్నా నిర్వహిస్తారు కలెక్టరేట్ గేట్ ముందు. మనతో పాటు సిఐటి నాయకులు ఉన్నారు. చెప్పండి అన్న, ఇప్పుడు మీరు ఆశా వర్కర్లకు మద్దతుగా మీరు ధర్నా నిర్వహిస్తున్నారు కదా, అసలు మీరు దేనికోసం పోరాడుతున్నారు?
ఆశా కార్యకర్తలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫిక్స్డ్గా 18,000 రూపాయలు వేతనం ఇస్తానని చెప్పేది. ఇప్పటికీ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర 2 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఆశా కార్యకర్తలకు జీతాలు 18,000 ఇవ్వకపోగా, ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా ధరలు పెంచకపోగా, ఈరోజు ధరలు తగ్గించే విధంగా గతంలో ఇచ్చిన ఫిక్స్డ్ వేతనాన్ని ఈరోజు తగ్గించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అట్లాగే పనిభారం కూడా విపరీతంగా ఆశా కార్యకర్తల పైన పెట్టింది. అట్లాగే వేధింపులు కూడా విపరీతంగా అయ్యాయి. అందుకని ఆశా కార్యకర్తలకు ఫిక్స్డ్గా 18,000 రూపాయల వేతనం ఇవ్వాలి. అధికారుల వేధింపులు కూడా అరికట్టాలి. స్ఫుటం అని చెప్పి ఇతర టెస్టులు అని చెప్పి ఈ ఆశా కార్యకర్తల మీద పనిభారం విపరీతంగా మోపుతా ఉన్నారు. పనిభారం తగ్గించి ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు, అది కూడా టెన్షన్గా 1వ తారీఖు రోజున జీతాలు ఇవ్వాలని చెప్పి కూడా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం దిగి రాకపోతే మీ హామీలకు నెక్స్ట్ మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
గతంలో ఆశా కార్యకర్తలు 106 రోజులు సమ్మె చేశారు. అంటే పోరాటాలు ఆశా కార్యకర్తలకేం కొత్త కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే 106 రోజులు 200 రోజులైనా సరే ఈ ప్రభుత్వం అయినా పోరాడి కనీస వేతనాలు అలాగే ఆశా కార్యకర్తల న్యాయమైన డిమాండ్లు సాధించుకునే వరకు కూడా సమ్మెను ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
సో చూశారు కదా, మొత్తానికైతే ఆశా కార్యకర్తల డిమాండ్ 18,000 రూపాయల జీతం ఇవ్వాలి, ప్రతిరోజు ప్రతి నెల ఫస్ట్ తారీఖు అకౌంట్లో పడేటట్టు చూడాలి, అదేవిధంగా పని భారం తగ్గించాలని కూడా చెప్తున్నారు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక దిగిరాకపోతే మేము ఎలాంటి కార్యాచరణకైనా సిద్ధమైన ఆశా కార్యకర్తలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.
ఆశాలు పనిచేయటం లేదు, పారితోషికాలు తగ్గిస్తామన్న వ్యతిరేకమైన విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆశాలు పనిచేయటం లేదు, పారితోషికాలు.